ఈ నెల 22వ తేదీన అయోధ్యలో రాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా అయోధ్య నుండి వచ్చిన అక్షతలు ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని సీతారాంపురంలో భక్తులు పంపిణీ చేశారు. కార్యక్రమంలో జన్యం రాధారమణ గుప్తా, రాధాదేవి దంపతులు, దనిశెట్టి రాము, పావని దంపతులు, తీగల సత్యవతి, ఏల్చూరి భువనేశ్వరి, ఇంకొల్లు లక్ష్మి, ఇంకొల్లు అనురాధ, శ్రీదేవి, అమూల్య, తెనాలి ప్రసన్న, సంధ్యారాణి, శేషమ్మ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జై రామ జై జై రామ, శ్రీరామ జై రామ జై జై రామ,
శ్రీరామ జై రామ జై జై రామ,
శ్రీరామ జై రామ జై జై రామ,
శ్రీరామ జై రామ జై జై రామ.
జై శ్రీరామ్. శ్రీరామ జై జై రామ,
శ్రీరామ జై రామ జై జై రామ.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
పట్టుకొని వీడియో తీస్తున్నా. శ్రీ